టాలీవుడ్ నటుడు నాగ చైతన్య త్వరలోనే మరోసారి వివాహం చేసుకోనున్నారు. నటి శోభితా ధూళిపాలను మనవాడనున్నారు. గత కొద్ది రోజులుగా రిలేషన్లో ఉన్న విషయం తెలిసిందే. గత ఆగస్టులో ఈ జంట సింపుల్గా నిశ్చితార్థం చేసుకున్న విషయం తెలిసిందే. ఇక ప్రస్తుతం పెళ్లి పనులు చకచకా సాగుతున్నాయి. డిసెంబర్ నాలుగున హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోలో ఏర్పాటు చేసిన సెట్లో సాంప్రదాయబద్ధంగా పెళ్లి నిర్వహించనున్నట్టు అక్కినేని నాగార్జున ప్రకటించారు. పెళ్లి పనులకు శోభిత, నాగచైతన్యనే దగ్గరుండి చూసుకుంటున్నారని తెలిపారు. ఇక వివాహ వేడుకకు బంధువులతో పాటు సినిమా, రాజకీయ ప్రముఖులు మూడు వందల మందిని ఆహ్వానించినట్టు వెల్లడించారు. నాగచైతన్య శోభిత పెళ్లికి అన్నపూర్ణ స్టూడియోస్ వేదిక కావడం తనకెంతో ఆనందంగా ఉందని, ఇది కేవలం స్టూడియో మాత్రమే కాదన్న నాగార్జున తన కుటుంబ వారసత్వంలో ఒక భాగమని పేర్కొన్నారు. స్టూడియో తన తండ్రి అక్కినేని నాగేశ్వరరావుకి ఎంతో ఇష్టమైన ప్రదేశమని తెలిపారు. పెళ్లిని చాలా సింపుల్గా చేయాలని చైతు కోరినట్టు నాగార్జున పేర్కొన్నారు. సాంప్రదాయ తెలుగు పద్ధతిలో పెళ్లి చేస్తున్నట్టు చెప్పారు. ఇక.